నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ప్రతి ఉదయకాలం దేవుని మాటలు ధ్యానిస్తూ, ఆయన మాటలు ధ్యానించటం వలన, ఆయన మాటలు జ్ఞాపకం చేసుకోవటం వలన నిరుత్సాహంలోనికి ఉత్సాహంలోకి నడిపించబడుతూ, అధైర్యంలో నుంచి ధైర్యంలోనికి నడిపించబడుతూ, చూడండి అవిశ్వాసంలో నుంచి విశ్వాసంలోకి నడిపించబడుతూ ప్రతిరోజు మనల్ని ధైర్యపరుస్తున్న మాటలు, బలపరుస్తున్న మాటలు. ఎందుకంటే మనం కృంగిపోవడం, మనం ఏడుస్తూ ఉండడం, దుఃఖంలో ఉండడం ప్రభు యొక్క చిత్తం ఎంత మాత్రం కాదు. ఎప్పుడు సంతోషంగా ఉండాలా, సమాధానంతో ఉండాలా, మంచి మనసు కలిగి ఉండాలన్నదే ప్రభు యొక్క చిత్తం. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న అతి శ్రేష్టమైన మాట నూట ఎనిమిదవ కీర్తన పన్నెండవ వచనం. మనుషుల సహాయం వ్యర్థము, శత్రువులను జయించుటకు నీవు మాకు సహాయం దయచేయము. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, శత్రువులను జయించుటకు సహాయం అడుగుతున్నాడు. మనుషుల సహాయం అట వ్యర్థం. మనం మనం అనుకుంటాం వాళ్ళు సహాయం చేస్తారు, వీళ్ళు సహాయం చేస్తారు, వాళ్ళ దగ్గరికి వెళ్తే ఏదైనా ఇస్తారని మనుషులను మనం చాలాసార్లు ఆశ్రయిస్తాం కదండి. కానీ ప్రభు అంటున్నాడు, నేను నీకు ఆశ్రయమై ఉన్నాను, నేను నీకు సహాయం చేసే దేవుడను, నీకు ఏ ప్రాబ్లం ఉన్నా మీరు నా దగ్గరికి రండి అని ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడు. శత్రువులను జయించుటకు నువ్వు మాకు సహాయం చేయమని ఈ భక్తుడు అడుగుతున్నాడు. చూడండి, ఇక్కడ ఆయన అంటున్నాడు మనుషుల సహాయం వ్యర్థం. చూడండి, మనం మనుషుల వైపు చూస్తే దేవుని ఆశీర్వాదం కోల్పోతాం. ఎప్పుడు ఎవరి వైపు చూడాలంటే సిలువలో నీకోసం వేలాడబడి చనిపోయి తిరిగి లేచిన ప్రభు యేసుక్రీస్తు వైపు చూసినప్పుడు నీకు మహాబలం వస్తుంది, నీకు సహాయం అనుగ్రహించబడుతుంది, నీ కుటుంబానికి కావలసిన ప్రతి అవసరం ఆయన మహిమలో తీర్చబడుతుంది. ఎప్పుడు మనుషుల మీద ఆధారపడకు, ఎప్పుడు మనుషుల సహాయం ఆశించకు. చూడండి, యెహోషువ ఆ యుద్ధంలోకి వెళ్ళేటప్పుడు, ఆ యొక్క రాజ్యాన్ని జయించడానికి వెళ్ళేటప్పుడు వెనకలున్న వారి జనాంగాన్ని చూడలేదండి. నాకు ఇంత బలం ఉంది, ఇన్ని లక్షల మంది ప్రజలు నా వెనకాల ఉన్నారని ఎప్పుడు అతిశయపడలేదట. ఎవరి వైపు చూశాడు? ఆయనకు ఆ బాధ్యత అప్పగించి నేను నీకు ముందుగా ఉన్నాను అని చెప్పిన దేవాదేవుని యందు నమ్మిక ఉంచాడు. ఆయన వైపు చూస్తూ యుద్ధం జరిగించాడు కాబట్టి ఇతనికి అక్కడ సహాయం అనుగ్రహించబడింది, ఇతనికి అక్కడ బలం అనుగ్రహించబడింది, ఆ యుద్ధంలో విజయం అనుగ్రహించబడింది. ఈరోజు నువ్వు ఎవరి వైపు చూస్తున్నావు? నువ్వు ఎవరి వైపు చూసినా వ్యర్థమే అంటున్నాడు. ఎవరి వైపు చూడకు. నీకేం కావాలనో, నీకేది అవసరమో, నీకే సహాయం కావాలనో మోకరించి యేసుక్రీస్తు వైపు చూస్తే తప్పకుండా నీకు సహాయం అనుగ్రహించబడుతుంది. నీకు కావలసిన ప్రతి అవసరం నీ ప్రాబ్లం, నీ సమస్య, నీ ఇబ్బంది, నీ కరువు అన్ని తీర్చేది ఆయనే. నువ్వు ఆయన వైపు చూసావంటే తప్పకుండా విజయం, తప్పకుండా సహాయం, తప్పకుండా నీ ప్రార్థనకు తప్పకుండా జవాబు వస్తుంది. ఎందుకంటే మనం ఆరాధిస్తున్న దేవుడు నమ్మదగినవాడు. చూడండి, యెహోషువ అక్కడ ఆయన వైపు చూశాడు కాబట్టి అంతమందిలో ఆయనకు మాత్రమే విజయం, ఆయనకు మాత్రమే జయం కలిగించబడింది. ఎందుకంటే ఈయన దేవాది దేవుడి వైపు చూశాడు కాబట్టి యుద్ధం వీరు చేయలేదండి. ఈయన వీరికి ముందుగా ఉండి ఆయన జరిగించాడు, విజయం వీరికి అనుగ్రహించాడు. ఈరోజు ఒక్కటే సహాయం చేసే దేవుడు నీవేనని యేసయ్య వైపు చూడు, నీ జీవితంలో ప్రభు అద్భుతం చేయబోతున్నాడు. ఈ మాటలు ఈరోజు ప్రభు నీ జీవితంలో జరిగించి ఈ రోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తమ తమ జీవితాల్లో ఏమైతే కావాల్సి ఉన్నారో, ఏమైతే భయపడుతున్నారో, ఏ దానికైతే దిగులు పడుతూ ఉన్నారో వారందరి జీవితాల్లో విడుదల కలిగించు, స్వస్థత కలిగించు, వారి ప్రతి అవసరం నీ మహిమలు తీర్చునాయన. వారికి అద్భుతమైన నీ సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నా. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరిపించుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, హెచ్చించమని ప్రార్థిస్తున్నాం. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి, గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఈ బిడ్డలు స్కూల్కు, కాలేజీకి వెళ్తుండగా ప్రభు తోడుగా ఉండండి. ప్రతి అపాయం నుంచి, ప్రతి శోధ నుంచి, ప్రతి కీడు నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాం. మంచి కాపరిగా ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డలు కేడెముగా ఉండండి. వెలుచు వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. ప్రతి బిడ్డల కుటుంబాల్లో వెలుగును, సమాధానం, సమృద్ధి, మహిమైశ్వర్యంతో నింపమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.